T20 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా బొమ్మరాస్పేటలోని భూభారతి చట్టం రైతుల చుట్టం అనే దానిపైన బొమ్మరాస్పేటకు కలెక్టర్, సబ్ కలెక్టర్ రావడం జరిగింది. ఇటీ అంశాలపైన రైతులకు కలెక్టర్ వివరించడం జరిగింది. అప్పీల్ వ్యవస్థ గురించి, రికార్డులు నకలు పొందాం ఎలా అనే వాటి గురించి చెప్పడం జరిగింది. మరియు రైతులు అడిగిన వాటికి కలెక్టర్ సమాధానం చెప్పడం జరిగింది. ఇటు సమావేశంలో కలెక్టర్, సబ్ కలెక్టర్, జిల్లా గ్రంథాలయ చైర్మన్, తహసీల్దార్, ఎంపీడీఓ, కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
లేకపోయాము అంటే ఆక్యుపెంట్ కాలం కూడా ఉంది మన దగ్గర. ఆక్యుపెంట్ కాలం ఏముంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను రమేష్, నేను పట్టాదారు కావచ్చు, కానీ నా భూమిలో లింగనాయక్ గారు ఉన్నారు. యాజ్ అ సాగుదారుగా కావచ్చు, కబ్జాదారుగా కావచ్చు. ఇంతకు ముందు ఉంటే 2020 చట్టంలో ఆక్యుపెంట్ కాలం తీసేసాము. రమేష్ పట్టాదారు ఉంటే రమేష్ని ఆస్తులో ఉన్నట్టుగా వివరించి అలాగా పాటించి వచ్చాము. కానీ ఈ చట్టంలో ఇంకొకటి ఉంటే అంటే ఆక్యుపెంట్ కాలం కూడా మనము కబ్జాదార్, ఆక్యుపెంట్ అంటే కబ్జాదార్ కాలం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, కబ్జాలో మీరు ఉన్నారు, వేరే వాళ్ళు. అది కూడా మీరు కబ్జాలో ఎట్లా వచ్చారు అంటే సాదా బైనామా ద్వారా మీ తాతగారు, మీ ముత్తాత గారు ఎప్పుడైనా వచ్చి ఉండవచ్చు, అది రెగ్యులరైజేషన్ కాకపోయి ఉండవచ్చు. అది కూడా 2020 చట్టంలో ఎలాగో వాళ్ళు అప్పుడు మనము ప్రభుత్వం అప్లికేషన్స్ దరఖాస్తు తీసుకున్నాము అంటే మీరు అప్లై చేయండి, ఇది బంద్ చేస్తారా కొద్దిగా, దాంట్లో సౌండ్లో డిస్టర్బెన్స్ వస్తుంది కానీ ఇప్పుడు రెగ్యులరైజేషన్ పవర్ లేకుంటే ఇప్పుడు మన దగ్గర రెవెన్యూ అధికారుల దగ్గర హైకోర్టు అప్పుడు అది చెప్పింది, నీకు చట్టంలోనే లేకుంటే నువ్వు రెగ్యులరైజేషన్ ఎట్లా చేస్తావు అని ఇప్పుడు ఆపి పడడం జరిగింది. కానీ ఇప్పుడు చట్టంలో తీసుకుని వచ్చారు మొన్నగా, అంటే మళ్ళీ మళ్ళీ అది మనము హైకోర్టు నుంచి కూడా స్టే వెకేట్ చేసి సాదా బైనామా రెగ్యులరైజేషన్ కూడా పట్టుకుంటాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ నేను ఏం చెప్పాలి అయితే గవర్నమెంట్గా యాజ్ కలెక్టర్గా చెప్పాలి అయితే గవర్నమెంట్ ఇప్పుడు ఏం భావిస్తుంది, మన స్థానిక శాసనసభ్యుల్ని ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఆలోచన ఏముంది, ప్రతి రైతు దగ్గర ఒక కాగితం వాళ్ళ ఆయుధం లాగా వాళ్ళ చేతిలో ఇవ్వాలి అనమాట. పహానీ రూపంలో కావచ్చు, మీరు కబ్జాదారులు కావచ్చు, ఏదో ఒక రూపంలో పాస్బుక్ కావచ్చు, కొత్త పాస్బుక్ కావచ్చు, ఆ రూపంలో మీ చేతిలో ఆ పాస్బుక్స్ ఉంటే, కాగితాలు ఉంటే మీకు రుణ్ మాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, స్ప్రింక్లర్ కావచ్చు, ఆయిల్ పంప్ గవర్నమెంట్ నుంచి వచ్చినా కావచ్చు, పట్టాదారు రూపంలో కావచ్చు, మీకు అన్ని సౌకర్యాలు వస్తాయి, ధైర్యం వస్తుంది. ఒక కాగితం మీ చేతిలో ఉంది అంటే ధైర్యం, మా భూమి మాకనే ఉంది, వేరే వాళ్ళకి పోలేదు. ఇంతకుముందు ఇంకొకటి చెప్పాను, మీరు ఉండేది 40 40 సర్వే నెంబర్లో ఉన్నారు, కానీ మీ పాస్బుక్ ఏదో 40 సర్వే నెంబర్లో ఉండవచ్చు, మీరు కబ్జా వేరే ఉండవచ్చు, మీ పాస్బుక్ వేరే ఉండవచ్చు. అలా కూడా సమస్యలు తెలంగాణలో మామూలుగానే ఉంటాయి. నేను ఇంతకుముందు ఆదిలాబాద్లో కూడా పని చేసాను. ఆదిలాబాద్లో కూడా నేను ఒక స్టడీ చేసాను. ఒక విలేజ్లో 90% జనాలు రైతులు వేరే సర్వే నెంబర్లో ఏదో జరిగి ఉంటారు. ఇది ఎప్పటి నుంచి జరిగిన తాత నుంచి వచ్చిన భూములు అవి, ఆస్తులు అవి.
అలాగా కావచ్చు. దాంట్లో ఇప్పుడు మనము ఇంతకుముందు వారు చెప్పిన ప్రకారం మనము సర్వే నంబర్ తోటి సంబంధం లేకుండా ఒక భూధార్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మెల్లమెల్లగా ఇది సర్వే నంబర్ మనము తీసేసి తీసేసి అలాగా ప్రాబ్లం సాల్వ్ చేయాలి అయితే ఫుల్ సర్వే చేయాలి. ఫుల్ సర్వే నంబర్ చేయడం మన వల్ల కాదు అండి, because ఇది చాలా లాంగ్ ప్రాసెస్. ఆల్మోస్ట్ 1,00,000 ఎకరాల భూమి ఉంది కాబట్టి జియో కోఆర్డినేట్స్ తోటి మీరు ఏం పట్టంలో ఉన్నారు, మీరు ఎక్కడ ఉన్నారు, అది మనం పోల్చి మీ పాస్బుక్లో కూడా అది డేట్ ఇస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు పైలట్ ఓన్లీ 4 జిల్లాల్లో జరుగుతున్నాయి. అది కూడా ఒకవేళ అమల్లో వస్తే ఈ చట్టం ద్వారా ఆ ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోతుంది. అండ్ ఆ ప్రాబ్లం చాలా తీవ్రమైన ప్రాబ్లం. నేను కూడా చూస్తూ ఉంటాను, జరిపి ఉంటాము. మనము మన ఉన్న సర్వే నంబర్ పాస్బుక్ ఎక్కడ ఉంటాయి అక్కడ మనకు ఖచ్చితంగా కబ్జా ఉండదు మ్యాక్సిమంగా. ఆ ప్రాబ్లం కూడా అలాగా కావచ్చు. మీరు అనేది ఆక్యుపెంట్ పొలం కూడా కావచ్చు. మీరు అనేది ఇంతకుముందు అమ్మ మాట్లాడింది, అవి అసైన్మెంట్ భూమిస్ కూడా ఉన్నాయి. ఒకవేళ అసైన్మెంట్ సరిగా ఉంటే అసైన్మెంట్ చేయబడి.